నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. ఈ రోజు ఎన్నికల ప్రచారానికి ప్రధాని మోదీ ఏపీ రానున్నారు. rajahmundryతో పాటు అనకాపల్లిలో జరిగే భారీ బహిరంగ సభల్లో పాల్గొనున్నారు. అయితే ప్రధాని మోదీ పర్యటనకు చంద్రబాబు హాజరు కావడం లేదని తెలియడం హాట్ టాపిక్ గా మారింది. అసలు చంద్రబాబు ఎందుకు రావడం లేదు, కారణం ఏంటి అన్నది చర్చకు దారితీస్తోంది. మధ్యాహ్నం 3 గంటలకు rajahmundry సభకు ప్రధాని మోదీ హాజరు కానున్నారు. rajahmundry ఎంపీ స్థానం నుంచి bjp అభ్యర్థిగా పోటీ చేస్తున్న పురంధేశ్వరితో పాటు కూటమికి చెందిన ఇతర ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలంటూ ఆయన ఓటర్లను కోరనున్నారు. rajahmundry సభలో ప్రధాని మోదీతో పాటు పవన్ కళ్యాణ్, లోకేష్లు వేదిక పంచుకోనున్నారు. చంద్రబాబు మాత్రం హాజరు కావడం లేదు. అయితే ఇక్కడ bjp అభ్యర్థిగా పురంధేశ్వరి పోటీ చేస్తున్నారు. ఆమెకు మద్దతుగా ప్రధాని మోదీ రంగంలోకి దిగారు. అయితే tdpతో పొత్తు విషయంలో పురంధేశ్వరి చేసిన కృషి అంతా ఇంతా కాదు. అటువంటిది పురంధేశ్వరి పోటీ చేస్తున్న rajahmundry సభకు చంద్రబాబు రాకపోవడం హాట్ టాపిక్ గా మారింది. ఇది రకరకాల చర్చకు కారణమవుతోంది. rajahmundry సభ అనంతరం ప్రధాని మోదీ అనకాపల్లిలో జరిగే భారీ బహిరంగ సభకు వెళ్లనున్నారు. ఆయన వెంట పవన్ తో పాటు లోకేష్ సైతం వెళ్తారని తెలుస్తోంది. అనకాపల్లి నుంచి bjp అభ్యర్థిగా సీఎం రమేష్ పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఆ పార్లమెంట్ స్థానంతో పాటు విశాఖ జిల్లాలో కూటమి తరపున పోటీ చేసే అభ్యర్థులకు మద్దతుగా ప్రధాని మోదీ ప్రచారం చేయనున్నారు. ఈ సభకు మాత్రం చంద్రబాబు హాజరవుతారు. అయితే rajahmundry సభకు హాజరు కాకుండా అనకాపల్లికి చంద్రబాబు రావడం ఏమిటన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. దీని వెనుక ఏమైనా విభేదాలు ఉన్నాయా అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. అయితే విమాన ఆంక్షలు ఉండడం వల్లే చంద్రబాబు rajahmundry సభల్లో పాల్గొనడానికి సాధ్యం కాలేదని తెలుస్తోంది. ప్రధాని మోదీ ఆకాశ మార్గంలో ప్రయాణించే సమయంలో మరో విమానం వెళ్లేందుకు అవకాశం లేదు. అందుకే చంద్రబాబు rajahmundry సభకు హాజరు కావడం లేదని ఆ పార్టీ వర్గాలు క్లారిటీ ఇచ్చాయి. ఇక దీంతో ఈ అనుమానాలకు తెరపడింది. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం kknewstelugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.